శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం పరిపాలనా భవనం నందు ఆలయ ఈవో, ఆలయ అధికారులతో విలేకరుల సమావేశాన్ని ఎమ్మెల్యే నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ఆలయంకి వచ్చే భక్తులకు ఉచితంగా బస్టాండ్ నుంచి బస్సులు ఏర్పాటు చేస్తామన్నారు. విద్యుత్ బిల్లు అధికంగా వస్తుందని సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని, దేవాలయ ప్రతిష్ట పెంచే విధంగా అన్ని చర్యలు చేపడతామని తెలిపారు. ఈ సమావేశంలో ఆలయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
టెంపుల్ సంబంధించిన సిబ్బంది వాళ్ళు ఉన్నారు, కూర్చొని మాట్లాడారు. దాని తర్వాత ఏంటంటే దాంట్లో ముఖ్యంగా ఒకటి వచ్చే Swarnamukhi cleaning, Shivam to Shivam road, దాని తర్వాత revetment of wall in Swarnamukhi, దాని తర్వాత ప్రతి సంవత్సరము దీపారాధన స్వర్ణముఖిలో, దానన్నీ కూడా బయట తీసుకొచ్చి బ్యూటిఫై చేసి చెట్లు అవన్నీ కూడా బ్రహ్మాండంగా నాటి అవన్నీ కూడా బ్రహ్మాండంగా చేద్దామని ఆలోచన చేశాం. దాని తర్వాత ఈ ఫేస్ లిఫ్ట్ ఆఫ్ టెంపుల్ దాంట్లో ఏదైతే ఉందో వెనకాల మొత్తం 100 ఎకరాలు ఉంది, కొండలు కాకుండా. ఆ 100 ఎకరాల్లో ఎక్కడ కాటేజెస్ కట్టాలి, నెక్స్ట్ కమింగ్ టు ఒక స్కూల్ పాఠశాల ఒకటి చేయాలని చెప్పి వేద పాఠశాల ఒకటి, నెక్స్ట్ వచ్చేసి మాల్ ఒకటి, మాల్తో పాటు కింద షాపింగ్, హోటల్స్, రెస్టారెంట్స్ అవి రాబోతున్నాయి. దాని తర్వాత థీమ్ పార్క్ ఒకటి, ఆ థీమ్ పార్క్ కూడా స్వామి వారికి సంబంధించిన థీమ్ పార్క్, అంటే కన్నప్ప స్వామి, దాని తర్వాత అమ్మవారు, దాని తర్వాత శివుడు, దాని తర్వాత స్వామివారు, దాని తర్వాత అవసరమైతే మన వెంకటేశ్వర స్వామి, ఇవన్నీ కూడా సంబంధించిన ఒక గాడ్ థీమ్ పార్క్ లాగా ప్లాన్ చేద్దామని అదొక ఆలోచన చేశామండి. దాని తర్వాత ఈ మాస్టర్ ప్లాన్లో ఈ ఎక్కడెక్కడ ఏమేం చేయాలనేది కూడా ఆల్మోస్ట్ ఒక ప్రణాళిక చేస్తున్నాం. దాని తర్వాత కొద్దిగా ఈ మాస్టర్ ప్లాన్ పాత అయింది కాబట్టి ఒకసారి ఈ సాఫ్ట్ కాపీ తీసుకొని వేరే ఒక రెండు కంపెనీస్ పంపించి దీన్ని మళ్ళీ ఇంకా బాగా చేయొచ్చు అనేది దాని మీద ఒకసారి డిస్కస్ చేసాం. దాని తర్వాత కమింగ్ టు ఈ railway station, bus stops. Railway station is free service ఉంది, బస్ స్టాప్ నుంచి ఎందుకు ఉండకూడదు? సో బస్ స్టాప్ నుంచి కూడా ఫ్రీ సర్వీస్ స్టార్ట్ చేద్దామని డిసైడ్ చేశాం. ఎల్లుండి నేను, ఈవో గారు, టీం అంతా కలిసి తిరుగుతున్నాం. ఈ మాస్టర్ ప్లాన్ ఏదైతే ఉందో అన్ని చోట్ల తిరిగి ఎక్కడెక్కడ ఏవో రావాలనేది కూడా ఒకటి చేస్తాం. బస్ స్టాప్ విజిట్ చేస్తున్నాం, అట్లనే రైల్వే స్టేషన్ విజిట్ చేస్తున్నాం. అట్లనే ముందు ఎంట్రన్స్ నుంచి రావాలప్పుడు ఏ రకంగా రావాలి, పక్కన ఫుట్ పాత్స్. మొన్న నితిన్ గడ్కరీ గారు వచ్చినప్పుడు రోడ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఎండ్ టు ఎండ్ రోడ్ ఇస్తున్నారు, దాని ఫుట్ పాత్స్ అని ప్లాన్ చేసుకొని చేసే కార్యక్రమం ఉంటుంది. అట్లనే ఈ ఫ్రీ బస్ పెట్టేదానికి ఆటోస్ కొంత డిస్టర్బెన్స్ ఉందన్నారు, వాళ్ళని కూడా ఒక సైడ్ ఆటోస్ పెడతాం, ఒక సైడ్ ఫ్రీ బస్ పెడతాం, అక్కడ కూడా కెమెరాస్ పెడతాం. వాళ్ళ ఎవరన్నా ఇబ్బంది పెట్టి ఆ బస్సులు ఎక్కదంటే మాత్రం దాన్ని ఆటోస్ కూడా సీజ్ చేయమని చెప్పి కూడా ఆదేశాలు జరుగుతుంది. ఎందుకంటే ఈ ఫ్రీ బస్ అనేది ఫస్ట్ ప్రిఫరెన్స్ గా ఉండాలని చెప్పడం జరిగింది. Next we have discussed about the solar. ఎందుకంటే నెలకి దగ్గర దగ్గర 8 లక్షలు నుంచి 9 లక్షలు మరి ఎలక్ట్రిసిటీ బిల్స్ వస్తాయని చెప్పారు. హాఫ్ 1 ఏకర్లో సోలార్ ప్లాంట్ ఉందంట. దాన్ని సార్ చెప్పినట్టు 5 ఏకర్స్ పెట్టుకొని 1 మెగావాట్ 1.5 మెగావాట్ పెడితే మనకి సరిపోతుంది. ప్లస్ మనం కూడా బయట వాళ్ళు కూడా ఇవ్వచ్చు అని మీకు మంచి ఆలోచన చేసినాం. Next coming to central AC. ఎందుకంటే ఏసీ అనేది ప్రాబ్లమాటిక్ గా ఉంది. మనం తిరుమల పోయినప్పుడు స్వామివారి దగ్గర పోయినప్పుడు బ్రహ్మాండంగా చల్లగా స్వామివారిని దర్శించుకొని బయట వస్తా ఉన్నాం. కానీ ఇక్కడ వచ్చే లోపలికి ఏదో బాగా వేడిగా ఉంది. స్ప్లిట్ ఏసీస్ పెట్టారు. ఆ స్ప్లిట్ ఏసీస్ అనేది ఇక్కడ పనిచేయదు కాబట్టి సెంట్రలైజ్ యూనిట్ చేయమని చెప్పి కూడా డిస్కషన్ జరిగిందండి. Then coming to ticketing లో ఒక పెద్ద ప్రక్షాళన చేయబోతున్న ఒక ఆలోచన చేస్తున్నాం. అది కూడా ఎవరైనా వచ్చినా సరే only Google Pay, no cash, only card, debit card, credit card, Google Pay or PhonePe ఏదైతే ఉందో ఆ రకంగా పెట్టుకొని చేయాలని ఒక దీనికి వచ్చాం. ఒకవేళ ఎవరన్నా క్యాష్ మాత్రం ఉంటే మాత్రం అది సెపరేట్ కౌంటర్ పెట్టుకొని దానికి లీస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చుకొని స్లోగా ఇరాడికేట్ చేసి దాన్ని క్యాష్ ని కూడా ప్లాస్టిక్ మనీ ద్వారా ఇరాడికేట్ చేద్దామని చెప్పి ఒక మంచి ఆలోచన తేవడం జరిగింది. అట్లనే కమింగ్ టు అన్ని చెప్పేసాం కదా, కమింగ్ ఎయిర్పోర్ట్ లో కూడా మరి ఒక కౌంటర్ స్వామివారిది ఉంది. అలానే మన శ్రీకాళహస్తి కౌంటర్ కూడా ఒకటి పెట్టాలని చెప్పి ఒక మంచి ఆలోచన చేశాం. అట్లనే ఈ ఏదైతే ప్రక్షాళనలో ఈ భవనానికి స్టేట్ కి 1 ఏకర్ ఇద్దామని కూడా నేను ప్రపోజల్ పెట్టాను. మరి అది ఎట్లా జరుగుతుందో చూద్దాం. ఎందుకంటే తెలంగాణ భవన్ ఒకటి, అట్లనే మహారాష్ట్ర భవన్, వాళ్ళందరితో యాక్చువల్లీ మొన్న శ్రీకాంత్ షిండే గారు, ఈ son of Maharashtra CM, so I spoke to he's very happy. అతను కూడా నేను మంచి అవసరమైతే 100 కోట్లు పెట్టి నేను బిల్డింగ్ కడతాను, 1 ఎకరా ఇవ్వండి అని చెప్పి చెప్పినాను. అట్లనే రేవంత్ రెడ్డి గారిని కూడా నేను ఒకసారి వెళ్ళి నేను మాట్లాడాను. వారు కూడా సౌకంగా తప్పకుండా తెలంగాణ భవన్ కూడా ఇక్కడ చేస్తామని చెప్పారు. అలానే తమిళనాడు వేరే ఉంటే చేద్దామని ఫిక్స్ చేసాం. అలానే నెక్స్ట్ స్వామివారిది శివరాత్రికి ముందర ఆల్ ఇండియా వైడ్ అన్ని పేపర్లలో, అంటే ఈ ప్రముఖ 2 పేపర్లలో ఆల్ ఇండియా వైడ్ ఏవైతే ఉన్నాయో ప్రముఖ ఫర్ ఎగ్జాంపుల్ కర్ణాటక పేపర్స్ కావచ్చు, మహారాష్ట్ర పేపర్స్ కావచ్చు, ఆల్ ఇండియా వైడ్ ప్రతి టాప్ పేపర్లో హాఫ్ ఎ పేజ్ స్వామివారి గురించి మేము అడ్వర్టైజ్మెంట్ చేయబోతున్నాం. తద్వారా ఏంటంటే మన ఇంపార్టెన్స్ తెలుస్తుంది. ఆ ప్రక్షాళన ప్రతి ఊళ్ళో చేస్తాం. ఆ పేపర్ యాడ్ లో కూడా రాహుకేతు పూజ గురించి మనం కూడా మెన్షన్ చేయడం జరుగుతుంది, ఏ రకంగా మనం చేస్తామనేది. సో అది కూడా ప్రక్షాళన స్టార్ట్ చేస్తామని నెక్స్ట్ నుంచి చేస్తాను. అట్లనే ప్రతి ప్రతి సంవత్సరం శివరాత్రికి ఒక ఇద్దరు ముగ్గురు సెలబ్రిటీస్ని, ఎవరినైతే డోనర్స్ ఉన్నారు ఆ డోనర్స్ని కూడా సెలబ్రిటీస్తో పాటు గౌరవించడం, వాళ్ళు తీసుకురావడం. ఈ సెలబ్రిటీ వచ్చిన దానివల్ల కాళహస్తికి ఒక మంచి ఫేస్ లిఫ్ట్ వస్తుంది. తద్వారా కాళహస్తి గురించి అందరూ తెలిస్తే, పాతకాలంలో రావుకేతుకు వచ్చినప్పుడు సౌరవ్ గంగూలీ గారు వచ్చినారంట, వీళ్ళు వచ్చినారు, వాళ్ళు వచ్చినారు, క్రికెటర్స్ వచ్చినారు, వాళ్ళు రావుకేతు పూజ చేసుకున్నారు అని పాడుకుంటారు. తర్వాత ఈరోజు రావుకేతు అనేది పెద్ద విషయం అయిపోయింది. ఈ రోజు దగ్గర దగ్గర తిరుమలకి ఎందుకు పోకూడదు అనే ఆలోచన నాకు. సో ఏ రకంగా డెవలప్ చేస్తామంటే ఇది ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడే మరి స్వామివారి దర్శనం, ఇక్కడే కాటేజెస్ ఉంటాయి, మంచి బిల్డింగ్స్ ఉంటాయి, అన్ని బ్రహ్మాండంగా థీమ్ పార్క్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. సో పిల్లలతో వచ్చి ఆహ్లాదకరంగా ఇక్కడ ఉండి ఇక్కడి నుంచి నెక్స్ట్ డే తిరుమల పోయి దర్శనం చేసుకొని అక్కడి నుంచి ఫ్లైట్కి వెళ్ళిపోతారు, ట్రైన్కి వెళ్తారు, బస్కి వెళ్తారు వాళ్ళు. సో ఈ రకంగా అలవాటు చేసేదానికి ఒక మంచి ఆలోచన చేశాం. అతనే ఇంకొక గుడి మన గుడిమల్లం గుడి అనేది కూడా చాలా ప్రతిష్ట చెందిన గుడి, one of the oldest, the oldest Shivalingas ever existed in the history అని చెప్పి అందరూ అంటున్నారు. దానికి కూడా ఒక కనెక్టివిటీ రోడ్స్ చేయడం, దానికి కూడా ప్రక్షాళన చేయడం, మొన్ననే బోర్డు వేసాం. దాంట్లో కూడా బ్రహ్మాండంగా ఏ రకంగా చేస్తామనేది మీరు వచ్చే రోజుల్లో చూడబోతారని నేను తెలియజేసుకుంటున్నాను.